హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధార డిబిఎస్డి కాలేజీకి వస్తారు కదా, వాళ్ళిద్దరినీ చూసిన శైలేంద్ర కళ్ళు తిరిగి పడిపోతారు. ఇక రిషి తనని ఇంటికి తీసుకువచ్చి జరిగిందంతా చెప్తూ ఉంటారు. అన్నయ్య, నేను రిషిని కాదు రంగానే. నువ్వు చెప్పినట్టే నేను కాలేజీకి వస్తున్నానా? కరెక్ట్గా ఆ అమ్మాయి అదే వసుధార ఎంట్రీ ఇచ్చి నన్ను రిషి రిషి అని చెప్పి స్టూడెంట్స్ అందరితో పూల వర్షం కురిపించింది. అయినా ఆ అమ్మాయి గురించి నాకెందుకు చెప్పలేదు? తను నా భార్య అంట కదా అని అంటారు రిషి. అవును బ్రదర్, అవును, వసుధార నీ భార్యే కానీ అని అంటూ ఉండగానే, ఎందుకన్నయ్యా తన గురించి చెప్పలేదు, కనీసం ఫోటో కూడా చూపించలేదు, నన్ను ఎలా ఆడుకుందో తెలుసా, ఎంత టెన్షన్ పెట్టిందో తెలుసా అని అంటారు రంగా అమాయకంగా కామెడీగా. నాకేం తెలుసు, మనుషులతో చంపించేశానని ఆ రౌడీలు చెప్పారు, కానీ వసుధార ఎలా వచ్చింది అని మనసులో అనుకుంటూ ఉండగానే ఇక కుటుంబ సభ్యులందరూ వచ్చేస్తారు. ఏంటి శైలేంద్ర, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు? మన రిషి వసుధార రావడంతో డిబిఎస్టి కాలేజ్ పులకించిపోయింది. సంతోషపడాల్సింది పోయి కళ్ళు తిరిగి పడిపోయావు, ఏమైంది అని అంటారు ఫణీంద్ర. రిషి వచ్చాడు కదా డాడ్, అందుకే అందుకే సంతోషంగా కళ్ళు తిరిగి పడిపోయాను అంతే అని అంటారు శైలేంద్ర. అవునా శైలేంద్ర, కన్న తండ్రిని అలాగే వసుధార ఇద్దరం హ్యాపీగా ఉన్నాము, మేమేం కళ్ళు తిరిగి పడిపోలేదులే అని అంటారు మహేంద్ర కావాలనే. సరే బాబాయ్, రిషి వసుధార వచ్చారు కదా, మన ఇంట్లో సెలబ్రేషన్స్ చేసుకుందామా అని అంటారు. అన్నయ్య, సెలబ్రేషన్స్ అంటే బంధువులందరూ వస్తారు, నీకు రిస్క్ అయిపోతుందేమో, అందుకే ఇలాంటి ప్లాన్లు కన్ఫ్యూజన్లో వెయ్యొద్దు అని అంటారు రిషి. అవును బ్రదర్, ఏదో అనుకున్నాను కానీ లేదు లేదు, ఆ ఏమీ వద్దులే బాబాయ్ అనగానే, దేవయాని శైలేంద్రకి ఏదో అయ్యింది, రెండు రోజులు బాగా నిద్రపోయాక అప్పుడు మాట్లాడుకుందాం. మన రిషి వసుధార ఇంటికి వచ్చారు, వాళ్ళకి మంచి భోజనం, వాళ్ళిద్దరికీ ఇష్టమైన అన్ని రకాల వంటలు వండించు, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది అని చెప్పి ఫణీంద్ర పైకి వెళ్ళిపోతారు. రిషి సార్, మీరేంటి అక్కడే కూర్చుంటారా, నాతో మాట్లాడరా, రండి రిషి సార్ మన రూమ్కి వెళ్దాము అని అంటుంది వసుధార. అన్నయ్య, ఆ అమ్మాయి నన్ను రూమ్కి రమ్మంటుంది, నేను వెళ్ళను అని అంటారు కావాలనే. బ్రదర్ వెళ్ళండి, ఎందుకంటే వసుధారకి డౌట్ వచ్చిందంటే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. మా బాబాయ్ కూడా నిన్ను రిషి అని నమ్మేశాడు, వెళ్ళు వెళ్ళు అని అంటారు. నేను వెళ్ళను అని చెప్పి రంగా అంటూ ఉంటే ఇటువైపు వసుధార, సార్ మీరు వస్తున్నారా లేకపోతే నేనే లాక్కెళ్ళాలా అని అంటుంది వసుధార. వద్దు వద్దు వసుధార, వస్తాడు కదా రిషి అని చెప్పి అంటారు. చూడండి శైలేంద్ర గారు, ఎందుకు ఆయన నన్ను చూసి భయపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. రిషి సార్ అంటే నేను భయపడాలి, నన్ను చూసి మీ ఇద్దరు భయపడుతున్నారు. మామయ్య, మీ అబ్బాయి మొత్తం మారిపోయారు, ఇప్పుడు మన దగ్గర ఉండటం లేదు, శైలేంద్ర సార్ దగ్గరే ఉంటున్నారు అనగానే, నాన్న రిషి, శైలేంద్ర అంటే నీకు చాలా ఇష్టం కదా అని అంటారు మహేంద్ర. అవును డాడ్, ఎందుకంటే అన్నయ్య నేను చిన్నప్పుడు చాలాసార్లు ఆడుకుంటూ నేను పడిపోతే తనే దగ్గరుండి ఆ గాయానికి మందు రాసేవారు. అలాగే నాకు నచ్చినట్టే చెస్ ఆడి తను గెలవాలనుకున్నా ఓడిపోయేవాడు. అలాంటి అన్నయ్య ప్రేమ దొరికినందుకు నాకు సంతోషంగా ఉంటుంది కదా అని అంటారు రిషి. ఇదేంటి, ఇవేమీ నేను కావాలని చేయలేదు కదా, మరి ఈ రంగా ఏంటి అప్పుడు జరిగినవన్నీ ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాడు? ఇదేం ట్విస్ట్రా బాబు, వీడికి ఇవేమీ నేను చెప్పలేదు కానీ వీడి గుర్తుపెట్టుకుని మరీ చెప్తున్నాడు అని చెప్పి అనుకుంటారు శైలేంద్ర. సార్, ఇప్పుడు ఆ కథలన్నీ ఎందుకు కానీ మీ అన్నయ్యకి మీ మీద ఎంత ప్రేమ ఉంది అన్నది మామయ్యకి నాకు క్లియర్గా తెలుసు, మీకు కూడా అర్థమవుతుందిలే అని చెప్పి వసుధార రిషిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఏంజిల్, మనో అలాగే అనుపమ కార్లో వస్తూ ఉంటారు. ఏంజిల్, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? నువ్వు అరగంట ముందు వచ్చి త్వరగా కార్లో మనం బయటికి వెళ్ళాలి అంటే అమ్మ నేను వచ్చాము, కానీ నువ్వేమో అని అంటారు మను. బావా, అత్తయ్య, మిమ్మల్ని ఇద్దరినీ నేనేం కిడ్నాప్ చేయనులే, మనం రిషి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని అంటారు. ఇక ఏంజిల్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు అనుపమ, మను. ఇప్పుడెందుకు ఏంజిల్ అని అంటుంది అనుపమ. అయ్యో అత్తయ్య, మనో, మీ ఇద్దరికీ తెలీదా రిషి వసుధార వచ్చారంట, అందుకే అందుకే వెళ్తున్నాము. రిషిని చూసి చాలా రోజులైంది, వసుధారతో మాట్లాడి ఎన్నో రోజులైంది. వాళ్ళిద్దరూ వచ్చారు అంటేనే పండుగలా అనిపిస్తుంది. అసలు రిషి బ్రతికి లేడు అనగానే నాకు చాలా బాధ వేసింది. వసుధారకి తోడుగా ఉండాలనుకున్నాను, కానీ అప్పటికే అత్తయ్య, మను ఇద్దరూ వసుధారాకి అలాగే మహేంద్ర సార్కి తోడుగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ డీబీఎస్టీ కాలేజీకి వచ్చారు అంటే మనం వెళ్లకుండా ఎలా ఉంటాం చెప్పండి? వాళ్ళిద్దరినీ కల్లారా చూడాలనిపిస్తుంది కదా, అందుకే మీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, కానీ నా నోటితో మీరు చెప్పించేశారు అని అంటుంది ఏంజిల్. పోనీలే, రిషి బ్రతికే ఉన్నాడు, వసుధార కూడా డీబీఎస్టీ కాలేజీకి వచ్చింది, ఇక కాలేజీ సమస్య తీరిపోయినట్టే అని అనుకుంటుంది అనుపమ. అమ్మా, నిజంగా నాకు కూడా రిషిని చూడాలనిపిస్తుంది.
రిషి సార్ గురించి గొప్పగా వినడం తప్పించి ఎప్పుడూ చూడలేదు. ఎలాగూ వసుధార రిషి సార్ వచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని పలకరించి వెంటనే వచ్చేద్దామమ్మా అని అంటారు మను. అత్తయ్య, బావ ఇంతగా బ్రతిమలాడుతున్నారు, ఒక్క పది నిమిషాలే కదా, నాకు రిషిని చూడాలనిపిస్తుంది, వసుధారతో మాట్లాడాలనిపిస్తుంది, వెళ్దాం అత్తయ్య, ఇక నువ్వు కాదనకూడదు అని అంటుంది ఏంజిల్. అనుపమకి ఏం చెప్పాలో అర్థం కాదు, సైలెంట్గా ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా ధరణి వసుధార చాలా రోజుల తర్వాత వంటగదిలోకి వస్తారు. వసుధార, నువ్వు మళ్ళీ రిషితో రావడం మాకెంత సంతోషంగా ఉందో తెలుసా? ఈ ఇంటికి కలే కాదు పెద్ద పండగ వచ్చినట్టు అనిపిస్తుంది అన్నట్టు రిషి నీకు ఎక్కడ కనిపించాడు అని అడుగుతుంది ధరణి. ఇంతలో ఇక శైలేంద్ర వచ్చి, ధరణి ఎందుకలా అడుగుతున్నావు అని అంటారు. అదేంటండి, వసుధార రిషిని వెతకడానికి వెళ్ళింది కదా, మరి ఎక్కడ కనిపించాడు అడిగితే తప్పేముంది అనగానే, ఇంటికి వచ్చారా లేదా, ముందు వంట చేయి, డాడ్కి అలాగే రిషికి అందరికీ ఆకలిగా ఉంది. వసుధారా నువ్వేంటి వంటగదిలో ఉన్నావు? ధరణి ఈరోజు వంట చేస్తుందిలే, పాపం రిషి నీకోసం ఎదురుచూస్తున్నాడు, చాలా రోజుల తర్వాత రిషి నువ్వు ప్రేమగా మాట్లాడుకోవాలి అని అంటారు శైలేంద్ర. సరే సార్ వెళ్తాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది వసుధార. ఇదేంటి ఈయన ఎంత టెన్షన్ పడుతున్నాడు, ఏమైందండి, కాఫీ కావాలా అని అంటుంది ధరణి. ఏమీ అవసరం లేదు, త్వరగా వంట చేయి అని చెప్పి, అమ్మో వసుధార కాలేజీలోనే రిషి సార్ కనిపించారు అంటే వీళ్ళందరికీ డౌట్ వస్తుంది, అందుకే ఆ డౌట్ అనేది రాకుండా నేను కవర్ చేయాలి అని అనుకుంటారు శైలేంద్ర. ఇక రిషి దగ్గరికి వస్తుంది వసుధార. ఏంటి సార్ మీరు రిషినా ఇప్పుడు రంగానా అని అంటుంది. ఇప్పుడైతే రిషి సర్నే, నీ రిషి సర్నే అని అంటారు రిషి. అవును సార్, నిజంగా మీరు శైలేంద్ర గారి దగ్గర బాగా యాక్టింగ్ చేస్తున్నారు, కానీ శైలేంద్ర సార్ టెన్షన్ పడుతున్నారు అనగానే, వసుధార అన్నయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నారు అన్నది పక్కన పెడితే నేను రిషినా రంగానా అని కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంది అని అంటారు రిషి. అవును సార్. సార్ మనం డీబీఎస్టీ కాలేజీని చూసుకోవడమే కాదు, మనం ఎన్నోసార్లు వెళ్ళినా గుడికి వెళ్ళాలి, మన జ్ఞాపకాలన్నీ మరోసారి గుర్తు చేసుకొని ఆ ప్లేస్లకి వెళ్ళాలి అనగానే రెస్టారెంట్, అమ్మవారి గుడి, మిషన్ ఎడ్యుకేషన్కి వెళ్ళిన పల్లెటూర్లు అవన్నీ కదా అని అంటారు. అవును సార్, అవన్నీ ఒక్కసారి మన ఇద్దరం వెళ్ళాలి సార్, ఆ స్మృతులన్నీ గుర్తు చేసుకోవాలి అని అంటుంది వసుధార. తప్పకుండా వసుధార, నిజంగా మనం మళ్ళీ పుట్టినట్టు నాకు అనిపిస్తుంది అని అంటారు రిషి. ఇది ఇలా ఉండగా అనుపమ, మను, ఏంజిల్ రిషి ఇంటికి వస్తారు. అందరూ హాల్లో ఉండేసరికి ఇక ఫణీంద్ర అంటారు. అనుపమ మేడం, మను, ఏంజిల్ రండి రండి, రిషి వసుధార వచ్చారని తెలుసుకుని వచ్చారు కదా అని అంటారు. అవును సార్, వాళ్ళేరి అని అంటారు మను. మనుని చూడగానే మహేంద్ర, అనుపమ, మను, ఏంజిల్ కూర్చోండి, నేనే స్వయంగా నా కొడుకు నా కోడల్ని తీసుకుని వస్తాను అని చెప్పి మహేంద్ర పరుగు పరుగున పైకి వెళ్ళిపోతారు. ఇక రిషి వసుధార, డాడ్ మీరేంటి అని అంటారు. మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి ఇద్దరి చేతుల్ని పట్టుకొని కిందికి తీసుకుని వస్తారు మహేంద్ర. ఇక అనుపమ, మను, ఏంజిల్ని చూసిన వసుధార చాలా సంతోషపడుతుంది. రిషి, మేడం గారు బావున్నారా అని అడుగుతారు. రిషి, మేం బావున్నాము, నిజంగా మీరు ఇలా రావడం మాకెంత సంతోషంగా ఉందో అని అంటుంది అనుపమ. రిషి, నేను నీకు గుర్తున్నానా? ఏంజిల్ని, నీ ప్రాణ స్నేహితురాల్ని, కానీ నువ్వేమో మా అందరినీ వదిలి చాలా దూరంలో ఉన్నావు, ఇప్పుడు కరెక్ట్ టైంకి వచ్చావు, నాకు సంతోషంగా ఉంది అని అంటుంది ఏంజిల్. ఇక రిషి శైలేంద్రని గమనిస్తారు. ఆ అవును అవును అని చెప్పి తడబడుతున్నట్టు యాక్టింగ్ చేస్తారు. రిషి సార్, ఏంజిల్ మీకు తెలుసు కదా, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా, నాకంటే ఎక్కువగా తనే మీ ఫ్రెండు, గర్ల్ ఫ్రెండు అని అంటుంది వసుధార. అయ్యో వసుధార, వాళ్ళని అలాగే నించోపెట్టి మాట్లాడతావేంటి, ధరణి కాఫీ తీసుకునిరా అని అంటుంది దేవయాని. కాఫీలేంటి దేవయాని, అందరం కలిసి భోజనం చేద్దాము. అమ్మా దేవయా దేవయాని అలాగే అంటుంది కానీ అందరికీ భోజనాలే అరేంజ్ చేయి అని అంటారు ఫణీంద్ర. ఇక వసుధార అలాగే ధరణి అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఇక మను రిషిని చూస్తూ ఉంటారు. డాడ్, అనుపమ మేడం గారు పక్కన ఉన్నది ఎవరు డాడ్, నాకు పరిచయం చేయటం లేదేంటి అని అంటారు రిషి. ఒక్కసారిగా దేవయాని అలాగే ఇటు శైలేంద్ర షాక్ అయిపోతారు. మను అనుపమ కొడుకు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు రిషి. మేడం మీ కొడుకా మనుగారు, హలో మనుగారు అని అంటారు. నువ్వు లేకపోయినా తనే నన్ను వసుధారాని అలాగే కాలేజీని ముందుకు తీసుకువెళ్లారు. ఎండీ సీట్లో కూర్చోమన్నా వద్దన్నాడు. మను చాలా మంచివాడు, అచ్చం నీలాగే ఆలోచిస్తూ ఉంటాడు అని అంటారు మహేంద్ర. ఇక వసుధారాకి లోపల భయంగా అనిపిస్తుంది. మహేంద్ర మామయ్య కొడుకు మను అని రిషి సార్కి చెప్పలేదు. ఒకవేళ చెప్తే ఎలా అర్థమవుతుందో, కానీ తప్పుగా అర్థం చేసుకోవచ్చేమో. అసలు మహేంద్ర సార్కి మనుకి తండ్రి కొడుకులు అనుబంధం కంటే తండ్రి కొడుకులే అన్న నిజం తెలిసినప్పటి నుండి నాకు కూడా మామయ్యని నిలదీయాలనుకున్నాను, కానీ కుదరలేదు.
ఈ విషయం రిషి సార్కి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. మేడం గారు త్వరగా అందరికీ భోజనం వడ్డించండి, వదిన నాకు ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చేశారు అనగానే ఇక దేవయాని శైలేంద్రకి షాక్ అనిపిస్తుంది. ఒరే నువ్వు కరెక్ట్గానే రంగాన్ని తీసుకొచ్చావా, రిషిని తీసుకొచ్చావా? మమ్మీ నువ్వు టెన్షన్ పడద్దు, నేనంత ట్రైనింగ్ ఇచ్చాను కదా, ఎలాగూ రంగా తెలివైనవాడు కాబట్టి అటువైపు అనుపమ పేరు అలా అనగానే అనుపమ మేడం అని పెట్టాడు. తరువాత ఏంజిల్ని ఏమీ అనకుండా స్మైల్ ఇచ్చాడు. అక్కడ నువ్వు గమనించావు కదా ఏంజిల్ తనకి తెలియదని, మరి అలాంటప్పుడు నువ్వు డౌట్ పడ్డం ఎందుకు? నువ్వు డౌట్ పడినప్పుడల్లా నాకు టెన్షన్ పుడుతుంది అని అంటారు శైలేంద్ర. ఇక భోజనాలు అయ్యాక మను, అనుపమ, ఏంజిల్, వసుధార, రిషి మహేంద్ర దగ్గరికి వచ్చి, మహేంద్ర నాకు చాలా సంతోషంగా ఉంది, రిషి వసుధార కలిసి కాలేజీకి వచ్చారు, ఇక మాతో మీకు అవసరం ఉండదు. నాన్న రిషి, మేము అరకు వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడే సెటిల్ అవ్వాలనుకుంటున్నాం అని అంటారు అనుపమ. అదేంటి మేడం అలా అంటారు? ఏ ఇక్కడ మీరు సౌకర్యంగా లేదా? అలాగే మీ అబ్బాయి మను కూడా ఉన్నారు, నాలాగే కాలేజీని చూసుకున్నారు అన్నప్పుడు నాతో పాటు ఉండొచ్చు కదా అని అంటారు రిషి. అంటే అక్కడ అని చెప్పి అనుపమ ఏదో చెప్తూ ఉంటే రిషి నీకొకటి తెలుసా, అత్తయ్య అలాగే అంటారు, కానీ ఇక్కడే ఉంటారేమో ఎవరికి తెలుసు అని చెప్పి ఇక బాయ్ వసుధారా, బాయ్ రిషి అని చెప్పి అందరికీ చెప్పి ముగ్గురు వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. ఇక రిషి వసుధార డాడ్ అలా బయటికి వెళ్ళి వస్తాము అని అంటారు. సరే నాన్న అని చెప్పి మహేంద్ర సంతోషంగా వాళ్ళిద్దరినీ బయటికి పంపిస్తారు. ఇటువైపు శైలేంద్ర ఈ రిషి లాంటి రంగా బానే వసుధారకి దూరంగా ఉంటాను అని దగ్గరయ్యాడు, కానీ నేను చెప్పాను కదా నటించమనే చెప్పాను అని మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో ఫోన్ వస్తుంది. ఇక ఆ రౌడీలు ఫోన్ చేయడంతో, ఓ మీరా, హైదరాబాదు రాగానే మిగతా పేమెంట్ ఇస్తానన్నాను కదా, త్వరగా మా ఇంటి దగ్గర గేటు పక్కనే ఉండండి అని అంటారు శైలేంద్ర. సరే sir, thank you so much sir, ఎందుకంటే మేము ఆల్రెడీ అన్ని పనులు చేసేసాము, డబ్బుల కోసమే ఇబ్బందిగా ఉంది అని అంటారు ఆ పెద్ద రౌడీ. ఈరోజు ఖచ్చితంగా మీకు ఇస్తాను అని శైలేంద్ర ఇక కింద గేటు దగ్గరికి వస్తారు. ఇటువైపు రిషి వసుధార కార్లో బయటికి వెళ్ళబోతూ ఉండగానే ఇక శైలేంద్ర వాళ్ళిద్దరినీ చూపిస్తూ ఇంకా వాళ్ళిద్దరూ వెళ్తున్నారు. ఈ రౌడీలకి నా చేతిలో ఈరోజు అయిపోయింది అని చెప్పి చేతిలో కారం ప్యాకెట్ వెనక పెట్టుకొని ఇక గేటు దగ్గర ఉన్న రౌడీల దగ్గరికి వస్తారు. ఏంటి వసుధారని చంపేశారు, ఇప్పుడు పేమెంటే కదా కావాలి. మరి ఆ కార్లో వసుధార రిషి వెళ్తున్నారు అనగానే, అవునా, ఎక్కడ సార్, మీరెందుకు అబద్ధాలు ఆడుతున్నారు అనగానే, అవును నేను అబద్ధాలే ఆడుతున్నాను, మీరు ఇక్కడే దాక్కుని ఉండండి, వాళ్ళతో స్వయంగా మాట్లాడితే మీకు తెలుస్తుంది కదా అని చెప్పి రిషికి ఫోన్ చేస్తారు. ఇక శైలేంద్ర అన్నయ్య అని చెప్పి కార్ని వెనక్కి తిప్పి శైలేంద్ర దగ్గరికి వస్తారు. ఏంటన్నయ్యా ఏమైంది అనగానే, ఏం లేదు, ఇప్పుడే డీబీఎస్టీ కాలేజీలో అడుగుపెట్టారు, బయట జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అంతే అని అంటారు. సరే అన్నయ్య అని చెప్పి ఇద్దరూ కారు దిగి వెళ్ళబోతూ ఉంటే రౌడీలకి షాకింగ్గా అనిపిస్తుంది. ఇదేంటి, ఈ వీడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు, వసుధారాన్ని రక్షించింది వీడే అని తెలుసుకున్నాడా, పారిపోతాంరా అని అంటూ ఉంటారు. ఇంతలో శైలేంద్ర ఎక్కడికి పారిపోతారు మిమ్మల్ని అని చెప్పి కంట్లో కారం కొట్టి అక్కడున్న పెద్ద కర్రని పెట్టి కొడుతూ ఉంటారు. సర్ సార్ ఆగండి, వసుధార మేడం చచ్చిపోలేదని మీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, ఆ రక్షించింది ఆ పక్కనున్న ఆటో డ్రైవర్ రంగానే. ఈ విషయం మీరు తెలుసుకుంటే మమ్మల్ని బ్రతకనివ్వరని మేము కవర్ చేశాము, కానీ రంగాని కూడా ఇక్కడ తెచ్చుకున్నారు. ఏంటి సార్ మీరు తనతో ఏదో మాట్లాడుకున్నారు కదా, గూడుపుటాన్ని చేసుకున్నారు కదా, అతను రిషి సార్ కాదు అని అంటారు. అమ్మో వీడికి అన్ని నిజాలు తెలిసినట్టున్నాయి, ఏంటి వాడి రంగానా, రంగాలంటే రిషి ఉంటారా అని అంటాడు. ఉన్నారు సార్, ఆ మేడంని ప్రతిసారి కాపాడింది ఆ పక్కనున్న రంగానే, వాడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళిక పక్కనే ఉన్న కుళాయి దగ్గరికి వెళ్ళి ముఖాలు కడుక్కుంటూ ఉంటారు. అంటే ఈ రంగాకి వసుధార ముందే తెలుసా, మరేంటి తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నాడు అంటే, పైగా వసుధార మేడంతో క్లోజ్గా ఉండను అంటున్నాడు. ఏదైతే ఏ, వాడు రిషి కాదు రంగానే. వసుధార నమ్మింది, అది అర్థమవుతుంది. కానీ ఎందుకు వసుధార అక్కడ రంగాన్ని చూసి కూడా ఇక్కడ రిషిని నమ్ముతుంది? ఆ విషయం వసుధారాకి తెలుసుకుంటే అసలు నిజం బయట పెడుతుంది. అందుకే కొన్ని రోజులు ఏమీ అడగకుండా ఉంటేనే బెటర్ అని చెప్పి వెళ్ళిపోతారు శైలేంద్ర. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.